చిన్న బ్రేక్ తీసుకుందాం సార్.
విజయవాడ ఉత్సవ స్థల
ఎస్, విజయవాడ ఉత్సవ స్థల వివాదం, హైకోర్టు కీలక తీర్పు. దేని సార్, చిన్ని గారు చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంటే ఆర్ఎస్ఎస్ పిటిషన్ వేసింది.
అంటే దీంట్లో పేరు నాని కూడా ఇన్వాల్వ్ అయ్యాడు.
ఓకే,
యాక్చువల్గా అది స్థల వివాదానికి సంబంధించిన అంశం ఏంటంటే, వీళ్ళు విజయవాడ ఉత్సవం చాలా గ్రాండ్గా చేయాలి, మైసూర్లో ఉత్సవాలు జరుగుతాయి కదా, అలా ఆ స్థాయిలో చేయాలని చెప్పని భావించారు.
అవును, యా, దసరా ముందు జరుగుతాయి. యా,
అయితే ఆ భావించి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా చేస్తూ వచ్చారు.
చాలా గ్రాండ్గా. అవునండి,
ఈ నేపథ్యంలో గొల్లపూడి భూములు, దేవాలయ భూముల్లో ఈ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని భావించారు.
అవును సార్, దేవాలయ భూములు.
అయితే మొత్తం ఈరోజు రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది, ప్రజాప్రతినిధులు అందరూ యాక్టివ్గా పాల్గొన్నారు, అంతా జరుగుతూ ఉన్నాయి. ఒక 4 ప్లేసుల్లో అనుకున్నారు. ఇది అందుట్లో మెయిన్ దాంట్లో గొల్లపూడిలో ఈ కార్యక్రమాలు మొత్తం నిర్వహించాలని ఒక ప్రణాళిక రూపొందించుకుంటే, ఆ ప్రణాళికల్లో భాగంగా జరిగినటువంటి అంశం ఏంటంటే, ఒక షాక్ తగిలింది వీళ్ళకి, ఎవరి కమిటీకి. అదేంటంటే, ఎవరైతే ఇప్పుడు ఆ భూములకు సంబంధించినటువంటి వీటిలో అది 2 సంవత్సరాలు ఒక రైతుకి కౌలుకి ఇచ్చుందట.
ఓకే,
దాన్ని కాన్సిల్ చేయకుండానే, వాళ్ళ అనుమతి లేకుండానే దీన్ని లీజుకి ఇవ్వటం జరిగింది. ఇది 45 డేస్కి.
ఎస్,
వీళ్ళు అదేవిధంగా అది ఏదైతే ల్యాండ్ ఉందో అది కన్వర్షన్ కాల, అదేంటంటే ల్యాండ్గా ఉంది, భూమిగా ఉంది, వ్యవసాయ భూమిగా. అది కన్వర్షన్ కాకపోవడంతో ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చి గ్రావెలు అన్నీ వేసేయటంతో అది రేపు భూమి పంటకు పనికి రాకుండా పోతుంది.
పనికిరాదు, పంటకి పనికిరాదు,
ఇట్లాంటివి కొన్ని ఎవరైతే కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు వీటన్నిటిని అబ్జెక్షన్స్ని రైజ్ చేశారు. రైజ్ చేయడంతో వెంటనే కోర్టు దానికి అందుకు డైరెక్షన్స్ ఇచ్చి ఇమీడియట్లీగా ఆపు చేయటం జరిగింది.
ఆఫ్ చేయడం జరిగింది.
ఇప్పటికే గ్రావెలు అన్నీ తోలేసి మొత్తం చదును చేసి అన్నీ రెడీ చేయిస్తూ ఉన్నారు. అవన్నీ తీసేయమని కూడా ఆర్డర్ ఇచ్చారు.
అవును సార్,
మరలా వీళ్ళు ఇప్పుడు డివిజన్ బెంచ్కి వెళ్తున్నారు. మరి డివిజన్ బెంచ్లో ఏం జరిగిద్దో చూడాలి. అంటే ఇది ఊహించినటువంటి ఇది ఏదైతే విజయవాడ ఉత్సవాల్లో గ్రాండ్ సెలబ్రేషన్స్ చేయాలి, ఒక భారీ ఎత్తున చేసి ఒక అద్భుతమైనటువంటి దీన్ని తీసుకురావాలని ఏదైతే భావించారో ఆ భావించినటువంటి దానికి మొత్తానికి కూడా ఒక ఊహించినటువంటి ఒక బ్రేక్ పడింది.
ఎస్ సార్, యా.
సరే, ఏదన్నా కానీ ఈ ఎంటైర్ దీంట్లో కొంత
అంటే బీజేపీ అనుబంధ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ పిటిషన్ వేయడం ఏంటనేది కొద్దిగా కూటమి నేతలు.
ఏముంది, అది ఎట్లా అంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ అయినా ఆడ భూములకు సంబంధించి దేవాదాయ శాఖకు సంబంధించిన అంశాలు కదా.
అవును,
సరే, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ అట్లాంటప్పుడు ముందుగా కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సింది కదా.
యా యా,
ఇట్లాంటి విషయాలు కొంత జాగ్రత్త పడి ఉంటే బాగుండేది.
బాగుండేది.
అందుకని కొంత ఎక్కడో అక్కడ మిస్కమ్యూనికేషను.
ఎస్,
యాక్చువల్గా విజయవాడలో విద్యుత్ దీప లైటింగ్స్ తోటి మొత్తం మెమర్పించే విధంగా ఈసారి ది బెస్ట్గా చేయాలని ఎవరైతే కేశినేని చిన్ని ఎంపీ తలిచారు.
అవును అవును, చిన్ని.
కానీ కింద ఉన్నోళ్ళు కొంచెం వాటన్నిటిని జాగ్రత్త పడాలి, అవన్నీ మానిటరింగ్ చేయాలి. ఎవరైతే లీజుకి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి తెలవదా, లీజు రాపించిన వాళ్ళు వాళ్ళకి తెలవదా, ప్లాన్ జరగాల్సింది. దానికి ఒక కమిటీని ఎగ్జిక్యూట్ చేశారు. ఆ కమిటీ కూడా చాలా బాగా కష్టపడుతూ ఉంది. ఎవరైతే ఫార్చ్యూన్ మురళి వారు దాన్ని మొత్తం పర్యవేక్షణ చేసి దీనికి అందరినీ ఇన్వాల్వ్ చేసి సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద కార్యక్రమంగా ప్లాన్ చేశారు. బట్ అనుకోకుండా ఇది ఒక బ్రేక్. బట్ దాన్ని ఎట్లా ఇది చేస్తారో చూడాల్సినటువంటి అంశం. రైట్
సార్ ఉన్నారు సార్, మురళి ఉన్నారు సార్.
మురళి, ఏంటి ఇప్పుడు అది కాకుండా ఇంకేమైనా ఉందా ఆప్షన్స్, లేదా ఇంకా ఆప్షన్స్ లేవా?
Sir good evening sir. అంటే మెయిన్గా ఇక్కడ ఈ అంశంలో ఒక ప్రధానంగా అంశం రాజకీయ కోణం ఒకటి ఉంది సార్. అంటే న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు దేవాదాయ శాఖ చట్టానికి సంబంధించిన అంశం సార్. రెండోది రాజకీయం సార్. మొట్టమొదటి నుంచి కూడా విజయవాడ ఉత్సవాన్ని నిర్వహించకుండా అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రయత్నాలు చేస్తుందండి, అనేక విమర్శలు చేసింది, అనేక ఆరోపణలు చేసిందండి. అయితే దాన్ని ఖచ్చితంగా కూడా విజయవాడ యొక్క ఖ్యాతిని ఇంకా పెంచాలనే ఉద్దేశంతో కేశినేని శివనాథ్ చిన్ని సహకారంతో ఎవరైతే ముత్తవరపు మురళీకృష్ణ గారిని ఏర్పాటు చేసి Vijayawada society for Vijayawada vibrant అని ఒక సొసైటీని ఆర్గనైజ్ చేసి పెద్ద ఎత్తున చేయాలంటారు. మైసూరుని తలదన్నే విధంగా విజయవాడలో దసరా ఉత్సవాలు చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలోని ఇంద్రకీలాద్రి అంటే శరన్నవరాత్రి మహోత్సవాలకు పేరు కనుక ఆ ఆధ్యాత్మిక వైభవంతో పాటుగా సాంస్కృతిక సాంప్రదాయ వైభవం పుట్టిల్లేలాగా ఉత్సవాలు నిర్వహించాలని ప్రయత్నించారండి.
ఓకే,
అందుకు సంబంధించి విజయవాడ మీద ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా గొల్లపూళ్ళు ఏదైతే ఉందో భూమి దేవాదాయ శాఖకు సంబంధించిన, అది కూడా మచిలీపట్నానికి సంబంధించినటువంటి గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి సుమారు 45 ఎకరాల భూమిని తీసుకున్నారు సార్.
right right.
ఆ భూమిని దేవాదాయ శాఖ చాకుగా చూపించి కోర్టుకి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి వారు వెళ్ళారండి. కోర్టు చట్టం ప్రకారం దాన్ని ప్రస్తుతానికి అయితే స్టే ఇచ్చిందండి. దానికి ఫర్దర్గా డివిజన్ బెంచ్కి వెళ్తున్నారు. అదేవిధంగా కూడా స్టేని వెకేట్ చేసే విధంగా కూడా న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు సార్. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పేర్ని నాని గారు కూడా దీని మీద మాట్లాడారండి. అయితే ఆయనేమో అక్కడ వెంకటేశ్వర స్వామి భూములు 5.5 ఎకరాలు ఆయన తీసుకున్నారు, కొనుగోలు చేశారు. ఇక్కడ భూమిలో మాత్రం ఉత్సవాలు నిర్వహించడం ఆటంకం అని చెప్తున్నారు సార్. అంటే ఇక్కడ ఖచ్చితంగా కూడా రాజకీయంగా కూడా కూటమి ప్రభుత్వం చేసేటువంటి ఉత్సవాలకు మంచి పేరు రాకూడదు, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ అందకూడదు, విజయవాడ పేరు ప్రఖ్యాతులు సార్.
కాదు మురళి, కాదు, అవతల మనం వాళ్ళు పక్కకు పోతే పొడుస్తారని తెలిసినప్పుడు జాగ్రత్తగా కవచాలు పెట్టుకొని వెళ్ళాలి, లేదా దూరంగా జరిగి వెళ్ళాలి, లేదా దానికి తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకొని వెళ్ళాలి. అంతేగాని వాళ్ళు పక్కకు పోయి పొడిచారు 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 అని చెప్పని గోల్ చేస్తే అట్లా ప్లాన్ ముందు ఉండాలి. కానీ బాగున్నారు, మంచి సరేలే, Okay right.
అవును సార్, అవును సార్.
Next చిన్న బ్రేక్ తీసుకుందాం సార్. నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే ఆ ఏడీ ఇంట్లో నోట్ల గుట్టలు, ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం. ఈ అంశంలోకి వెళ్లే ముందు సూపర్ ప్రైమ్ టైంలో ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.